ఏంటిది
ఈవీహెచ్
ఏ ఛానల్ తర్వాత
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా షీల్డ్ ఇచ్చి షీల్డ్తో సత్కరించి షాలుతో సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు.
వీడియో కాదు, వాళ్ళ వీడియో నీకు
కొత్త చిన్ననర్సయ్య గారు మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గారు పులి హరిప్రసాద్ గారిని, నిర్వాహకులు పెద్దినేడి గోపి గారిని, పులిబండ పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
యూట్యూబ్ ఆన్
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా
రాగానే
కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
రౌండ్ తిరుగుతుంటారు, ఆ రౌండ్ మీద కొడితే వచ్చింది.
జరిగి కూడా వచ్చా మొత్తం.
పదో పదో జాతకి ఎక్కింది.
రాంబాబు అన్న,
నెల్లూరు రాంపాటి ఎన్నో జత,
పటికల మధుస్వామి గారు, అదేవిధంగా
నెల్లూరు రాంపాటి ఎన్నో జత అడుగు.
తలశెట్టి శ్రీనివాసరావు గారు రండి, కొండ రండి స్వామి రా. జానకి వెంకి ఒక ఫోటో అంట మధు. ఓకే,
జతనే ఎమ్మెల్యే అవుతుందని చెప్పి జతనే ఆపమంటారు కాసేపు. టీడీపీ వస్తే కానీ హలో పోతా గ్రౌండ్లో ఉన్న పోతున్నాను. మిమ్మల్ని అందుకే ఇందాక కాసేపు ఆగమండి, పది నిమిషాలు ఆగమండి, ఆగల వీళ్ళంటే వచ్చారు. వాళ్ళకి వినపడదు అనుకుంటా అక్కడ ఆ ల్యాండ్ ఫోన్ చేసి చెప్పుకోవాలి. అప్పుడు ఫోన్ చేసి బాగుంది ఆగండి అని టీ తాగుతారని చెప్పి ఆపితే ఇంకా కొత్త డైరెక్ట్
వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ, అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ వేసవిలో చల్లదనాన్ని సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దన అమ్మకాలు. మా బండి మీ వద్దకు మీ ముందుకే వచ్చింది.
ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనిస్తున్నారు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు రెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లైన్ వేయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది ఆర్టీఐ మేము కూడా లాస్ట్ నాకు డిగ్రీ చేస్తాను. లాస్ట్.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బాపట్ల జిల్లా, విజయవాడ.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
గుళ్ళో ఉండదు.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ఇటువైపున లైన్ పోసిరా చంద్రయ్య. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో
బావా మీ దగ్గర ఒక మైక్ ఉందా?
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏం కావాలా మళ్ళీ కూడా అటు పడిపోతాయి. దానికి రౌండ్ వేస్తాయి.
నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అనే ప్రదర్శనలో ఐదో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత ఒక చేతితో
వేసింది దెబ్బ ఈ రౌండ్
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
దానికి
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. కర్ణాపల్లి ఒక్క చేతితో, కర్ణాపల్లి ఒక్క చేతితో అటు చివరికి వెళ్లి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి సమయము పూర్తయినది.
పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్ని సోడా.
వెంకటేష్ ఒకసారి ఇట్రా. సుబ్బారెడ్డి
ధర తక్కువ అతి రుచికరమైన సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కూడా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ వద్ద మీ దగ్గర తాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్ని సోడా.
మా వద్ద నిమ్మకాయ సోడా, లెమన్ సోడా, ఆరెంజ్ సోడా, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో.